Praise lord. దేవుని వాక్యం నుండి లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. మరియా లోపల ఉంటే దేవుడు లేదా దూత మరియను వెతుక్కుంటూ వచ్చాడు. మనం దేవుణ్ణి అక్కడ ఎక్కడ వెతకనవసరం లేదు, దేవుడే నీ దగ్గరకు వచ్చాడు అన్న మాట ఎంతో ధైర్యపరుస్తుంది మనకి. మనకి ఎవరు సహాయం లేరు, ఎవరు ధైర్యం లేదు, అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా, దేవుడు నాతో ఉన్నాడా అన్నప్పుడు ఈ మాట మరి దూత లోపలికి వచ్చి దేవుడే మనల్ని వెతుక్కుంటూ వస్తున్నాడండి, దేవుడు మనతో ఉన్నాడు అన్నది. దేవుడు గొప్ప కార్యాలు మన మనతో చేయాలని ఆశపడుతున్నాడు. దేవుడు నీ పక్కనే ఉన్నాడు అన్నది మరి ఒకసారి గుర్తు చేస్తున్నాడు. మొదట దూత వచ్చి దయాప్రాప్తురాలా అంటుంది, దయ పొందుకున్న దాన్న. మనము ఎంత గొప్ప కార్యాలు చేసినా దేవుని దయ పొందుకోలేము, ఎట్టి పరిస్థితుల్లో కూడా పొందుకోలేము. మన అర్హత ఏంటో దేవుని ముందు మనకు ఖచ్చితంగా తెలుసు. కేవలం దేవుని యొక్క కృపను బట్టి దయ పొందుకున్నాము. నీకు శుభము, దయాప్రాప్తురాలా నీకు శుభము. శుభములు మనకు తీసుకొచ్చే దేవుడు. ఎప్పుడూ దేవుడు కూడా మనల్ని శపించి మనల్ని దండించేవాడు కానే కాదు. దేవుడు నీ యందు గొప్ప కార్యము చేస్తే, నువ్వు ఆశీర్వదించబడితే, నీ నిన్ను బట్టి నీ కుటుంబం ఆశీర్వడి, నీ కుటుంబాన్ని బట్టి నీ స్నేహితులు, నీ బంధువులు అందరూ కూడా ఆశీర్వదించబడాలి. అది దేవుని యొక్క ప్రణాళిక. ఎందుకు నువ్వు ఆశీర్వదించబడుతున్నావు లేదా ఎందుకు దయాప్రాప్తురాలు అంటే దేవుడు నీకు తోడు. దేవుడు ఎప్పుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనం దయ పొందుకున్నాము మరియు కూడా శుభములు కలుగుతున్నాయి. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మనదేదో గొప్ప క్వాలిఫికేషన్ అని, మనం ఏదో చాలా అర్హత పొందుకున్న వాళ్ళం కాదు. దేవుడు మనకు తోడు. ఇమ్మానుయేలుగా మనకు వచ్చిన దేవుడు ఎప్పుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనం దయ పొందుకున్నాము, మనకు శుభములు కలిగినాయి. ఇటువంటి శుభములు మనం అందరం పొందుకోవాలి. మొదట దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు అన్నది గ్రహించాలి. ప్రతి క్షణం దేవుడు మనతో ఉన్నాడు, మన ప్రతి భారంను ఆయన చూసుకుంటాడని గ్రహించాలి. అందును బట్టి దేవుని స్తుతించాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీవు మాకు తోడై ఉన్నావు నాయన, నీ కృతజ్ఞతలు ప్రభా. నీ యొక్క దయ, నీ యొక్క కృప, నీ యొక్క శుభములు మాకు ఈ అడ్వెంట్ కాలంలో అన్ని కుటుంబాల్లోకి దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.